హైదరాబాద్ నివాసి, రోటరీ 3150 మాజీ గవర్నర్, పెద్దలు పూజ్యులు టివిఆర్ మూర్తి గారితో ఈరోజు మన Kila Kila Channel ద్వారా ప్రత్యేక ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నాం. మూర్తి గారు నమస్కారం.
నమస్కారం అండి.
మరి ఈరోజు చీరాల రోటరీ క్లబ్ నూతన ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సందర్భంగా వారు చీరాల రావడం జరిగింది. మరి ఆ వారి మాటల్లోనే వారు ఎప్పుడు రోటరీలో చేరారు, ఏ విధమైనటువంటి సేవా కార్యక్రమాలు చేశారో వివరంగా చెప్పండి.
నేను 1997-98 సంవత్సరంలో రోటరీ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ సెంట్రల్ ఆ క్లబ్లో సభ్యుడిగా చేరాను. తర్వాత అంచెలంచెలుగా రకరకాల పోస్టులు క్లబ్ లెవెల్లో చేసిన తర్వాత 2005-6 సంవత్సరంలో ఆ క్లబ్ ప్రెసిడెంట్గా చేశాను. సో ఆ టైంలో నేను సుమారుగా ఒక 14 లక్షల రూపాయలు వ్యయంతో గవర్నమెంట్ స్కూల్, మన హైదరాబాద్ దగ్గరలో ఉండే మొయినాబాద్ ఆ ఏరియాలో గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళకి ఒక నూతన క్లాస్ రూమ్స్ కట్టివ్వడం, వాళ్ళకి బెంచీలు అవన్నీ సరఫరా చేయడం, Vakaram village అంటారు, అక్కడ చేయడం జరిగింది.
Vakara village.
అలాగే అనేక సేవా కార్యక్రమాలు కూడా చేశారు. దీని తర్వాత అనేక గవర్నర్ల కింద నేను అసిస్టెంట్ గవర్నరు, తర్వాత డిస్ట్రిక్ట్ లో రకరకాల పోస్టులు మెంబర్షిప్ డెవలప్మెంట్ కోసం కానివ్వండి, రోటరీ ఫౌండేషన్ సంబంధించి కానీ రకరకాల డిస్ట్రిక్ట్ చైర్మన్స్ గా చేశాను. తర్వాత 2011, 12, 2009, 10లో నేను రోటరీ గవర్నర్ గా ఎన్నికయ్యాను. 12, 13 ఆ సంవత్సరంలో నేను రోటరీ గవర్నర్ గా చేశాను.
సరే మా మూర్తి గారు, మీ కుటుంబ నేపథ్యాన్ని తెలియజేయండి.
మేము మొత్తం ఐదుగురు సభ్యులం. నేను, మా భార్య ప్రిన్సిపల్. మేము విద్యా సంస్థలు నడుపుతాం హైదరాబాద్ లో. ఆవిడ డాక్టరేట్ PhD education లో. అలాగే మా అబ్బాయి MBA, మా కోడలు ఫార్మసీ, ఎం ఫార్మసీ చేశారు. మా అమ్మాయి రవళి, తనేమో హెల్త్ సైకాలజీలో వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. సో మాకు ఇద్దరు మనవలు చిన్నపిల్లలు.
మరి మీరు ఇన్ని సంవత్సరాలుగా రోటరీ క్లబ్లో ఉంటూ ఉన్నతమైనటువంటి రోటరీ గవర్నర్గా కూడా పదవి బాధ్యతలు స్వీకరించి సమర్థవంతంగా నిర్వహించి మరి 3150లో ఎక్కువ పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి వాళ్ళు మీరు ఒకరు. ఏ కార్యక్రమం జరిగినా కూడా మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది ఏదైనా సహాయం చేయని, ఏదైనా కార్యక్రమాన్ని నిర్వహించని అంకిత భావంతో పనిచేస్తున్నారనేటువంటి రోటరీ సభ్యులైనటువంటి మేము కూడా భావిస్తున్నాం. అయితే మీరు ఇన్ని సేవా కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా మీకు నచ్చినటువంటి, మీరు మెచ్చినటువంటి కార్యక్రమం ఏదైనా ఉంటే ఒకటి చెప్పండి ప్రత్యేకంగా.
నేను మరి విద్యా సంస్థలు అనే బ్యాక్గ్రౌండ్ వల్ల సుమారుగా నేను 2012 నుంచి సుమారు 2020 వరకు ఒక 10,000 స్కూల్ డెస్క్లు నేను మన పాస్ట్ గవర్నర్ రవి వడ్లమాని గారు కలిసి రకరకాల స్కూళ్ళకి మనం ఫండ్ రేజ్ చేసి, అలాగే మన రోటరీ ఫౌండేషన్ ద్వారా కూడా చేసుకుని వేరే ఇతరత్ర మన వేరే దేశాల్లో ఉన్న క్లబ్స్ తో కలిసి మ్యాచింగ్ గ్రాంట్స్ ద్వారా, ఆ కాలంలో మ్యాచింగ్ గ్రాంట్స్ అనేవారు, ఆ మ్యాచింగ్ గ్రాంట్స్ ద్వారా సుమారుగా 1,00,000 బెంచ్ల కార్యక్రమం చేయడం నాకు చాలా తృప్తినిచ్చింది. ఎందుకంటే మనం మన పిల్లలు ఎప్పుడు కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుతారని చెప్పి అనుకోం. అలాంటిది అలా చదువుకునే వాళ్ళకి నేల మీద కూర్చుని చదువుకోవడం కంటే ఒక బెంచ్ ఇచ్చి దాని మీద కూర్చోబెట్టి వాళ్ళు చదువుకుంటే వాళ్ళకి ఒక రకమైన ఆత్మస్థైర్యము, అలాగే వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో పైకి రాగలుగుతారని చెప్పి అనే ఒక వాళ్ళకి దృఢ నిశ్చయంతో వాళ్ళు బాగా చదువుతారని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ మహత్తర కార్యక్రమం సుమారుగా 7-8 సంవత్సరాలు గవర్నర్ మారినా కూడా ఈ కార్యక్రమం నడుస్తూ వచ్చింది.
తర్వాత ఇప్పుడు మన డిస్ట్రిక్ట్ గవర్నర్ అయిన తర్వాత ఆర్ఐ డైరెక్టర్ గా మీరేమన్నా పనిచేయాలనేటువంటి సంకల్పం ఉన్నదా, లేకపోతే ఏదన్నా ప్రయత్నం చేశారా?
లేదండి, ఆర్ఐ డైరెక్టర్ ప్రస్తుతానికి ఏం లేదు. ఎందుకంటే రీజనల్ లెవెల్లోనే నేను చాలా పోస్టులు ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా నాకు మెంబర్షిప్ డెవలప్మెంట్ కి మన జిల్లాలుగా విడదీశారు కదా రోటరీని. ఇప్పుడు 3150 మనది. నా యొక్క దృఢాభిప్రాయం ఏంటంటే వాళ్ళని రోటరీ అంటే అవగాహన లేకుండా వాళ్ళని రోటరీలో తీసుకోవడం, రోటరీ అంటే దాంట్లో ఉండే బాధ్యతలు ఏమిటి, దాంట్లో సబ్స్క్రిప్షన్ సంబంధించి కానివ్వండి, రోటరీ చరిత్ర కానివ్వండి, వాళ్ళకి క్షుణ్ణంగా చేయడం, తెలియజేయడం, వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళ మెంబర్ అయ్యే ముందర వాళ్ళని కొంత వాళ్ళని మెంబర్స్ వాళ్ళని గెస్ట్ గా వాళ్ళని పిలవడం, అలాగే ఫెలోషిప్ పుట్టి సేవా కార్యక్రమాలే కాకుండా మన మీటింగ్స్, అలాగే మన ఈ ఫెలోషిప్స్ అంటే ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ లో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తే రోటరీ అనేది వాళ్ళకి కొంత అవగాహన జరుగుతుంది. దాంట్లో మనం 10-15 మందిని పిలిస్తే వాళ్ళని ఇన్వైట్ చేసినా కూడా ఒక 5-6 కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, వాళ్ళ సేవా దృక్పథం ఉన్న వాళ్ళు మనం చేరితే మన రోటరీ క్వాంటిటీ కాకుండా క్వాలిటీలో కూడా బాగా పెరుగుతుంది.
తర్వాత ఇప్పుడు మనకి రోటరీ అంటే దాదాపు అన్ని దేశాల్లో ఉంది, దాదాపు 14 లక్షల మంది సభ్యత్వం ఉన్నది. మరి 14 లక్షల మంది సభ్యత్వం కలిగినటువంటి రోటరీ ఇంటర్నేషనల్లో మరి పల్స్ పోలియోలో కానీ, మరి ఈ మనకు వచ్చినటువంటి కార్యక్రమం ఏ అయితే ఆపదల సమయంలో ఆదుకునేటువంటి దానికి మనం అందరం కూడా శక్తి వంచన లేకుండా కృషి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి సమయంలో మీరు మరి పల్స్ పోలియో సమయంలో ఏ కార్యక్రమాలు చేసి ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చారు?
పల్స్ పోలియో అనేది మనం భారతదేశంలో ఘన విజయం సాధించడానికి రోటరీ కూడా ముఖ్య పాత్ర ఉంది. అలాగే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు కూడా ఇంకా 2 దేశాల్లో ఉంది. ఎందుకంటే అక్కడ ఉండే యుద్ధాలు, అంతర్యుద్ధాల వల్ల మన యొక్క వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో రోటరీ తరఫు నుంచి వాలంటీర్లు వాళ్ళు అక్కడికి వెళ్ళి సేవా కార్యక్రమాలు, ఈ పోలియో డ్రాప్స్ వేయడం కానీ అది కుదరడం లేదు. ఎంతో మంది మన వాళ్ళు రొటేరియన్స్ అక్కడ ఉన్న వాళ్ళు వాలంటీర్లు వెళ్ళడం, అక్కడ యుద్ధంలో వాళ్ళు ఇరుక్కుని చనిపోవడం కూడా జరిగింది. ఇక్కడ మన భారతదేశంలో సుమారుగా ఒక 7-8 ఏళ్ల క్రితమే మనం టోటల్ గా రోటరీ మన పోలియో నివారణ జరిగింది. సో కానీ మనం ఇప్పుడు కూడా కంటిన్యూస్ గా ప్రతిసారి 2 గవర్నమెంట్ ద్వారా మనం కండక్ట్ చేస్తున్న ఏదైతే పోలియో క్యాంప్స్, ఆ పోలియో క్యాంప్స్ లో మా రొటేరియన్స్ అందరం కూడా దాంట్లో శ్రద్ధగా తర్వాత యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసి అక్కడ ఉండే పిల్లలు ఎవరెవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఈ వలస వెళ్లే కార్యక్రమాలు కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పిల్లల్ని వాళ్ళని తీసుకుని వచ్చి వాళ్ళకి పోలియో డ్రాప్స్ వేయడం ఇలాంటివి కంటిన్యూగా చేస్తున్నారు. ఎందుకంటే అది ఒక్క చిన్న పొరపాటైనా కూడా మళ్ళీ భారతదేశం అంతా కూడా వ్యాపించే ఒక ప్రమాదం ఉంది కనుక ఈ పోలియో డ్రాప్స్ అనేది చాలా ముఖ్యం. అది ఇంకా మొత్తం లోకంలో ప్రతి చోట పోలియో అనే మహమ్మారి నిర్మూలన అయ్యే వరకు మన ప్రయత్నం జరుగుతుంది.
తర్వాత అప్పుడు మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా రోటరీ క్లబ్లో మరి పురుషులు ఎక్కువ మంది ఉంటున్నారు, ఆడవాళ్ళు తక్కువ ఉన్నారు. వాళ్ళు కూడా సమబుద్ధిగా ఎక్కువ మంది చేరేటువంటి దానికి ఏదన్నా మీరు సభ్యత్వంలో మంచి కృషి చేస్తున్నారు కాబట్టి వాళ్ళని స్పెషల్ డ్రైవ్ కింద వాళ్ళని చేర్చుకునేటువంటి దానికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా? ఏదైనా సూచన రోటరీ క్లబ్ వాళ్ళందరికీ కూడా మనకి 3150లో దాదాపు 104 నుంచి 105, 110 క్లబ్బులు దాకా ఉన్నాయి. ఆ క్లబ్బులు వాళ్ళకి స్పెషల్ డ్రైవ్ కింద లేడీస్ ఆడవాళ్ళు రోటేరియన్గా చేరేటువంటి దానికి వాళ్ళని ఏ విధంగా మనం చేర్చుకునేటువంటి దానికి అవకాశాలు ఉంటాయి, దానికి తగినటువంటి సలహాలు సూచనలు మీరు అందజేయండి.
అంటే ఇప్పుడు మన రోటరీలో ముఖ్యంగా మనకి మీరు అన్నట్టుగా ఉమెన్ రొటేరియన్స్ చాలా తక్కువ. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి, మన రొటేరియన్స్ వాళ్ళ యొక్క స్పౌసెస్ ని మెంబర్స్ గా చేసుకోకపోవడం, అలాగే మన యొక్క సొసైటీలో రకరకాల ప్రొఫెషన్స్ లో ఉన్న లేడీస్ ఈ కాలంలో వాళ్ళే అధినేతలుగా ఉన్నారు మహా పెద్ద పెద్ద కంపెనీస్. వాళ్ళందరినీ అప్రోచ్ అయ్యి వాళ్ళని మన రోటరీ గురించి చెప్పడం, రోటరీ ద్వారా వాళ్ళు ఆహ్వానించి వాళ్ళని రోటరీ గురించి వాళ్ళ దాంట్లో సేవా కార్యక్రమాలు, ఎంత మంచి కార్యక్రమాలు, పోలియో కాకుండా ఎన్నో కార్యక్రమాలు మనం చేస్తున్నాం. క్యాన్సర్ కానివ్వండి, లేకపోతే బ్లడ్ బ్యాంక్స్ కానివ్వండి, లేకపోతే మన డయాలసిస్ యూనిట్ కానీ, ఇలాంటివన్నీ కూడా చేస్తున్న ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి మనం చేస్తున్నాం. సో ఈ కార్యక్రమాలన్నింటినీ వాళ్ళకి చూపించడం, వాళ్ళ ద్వారా మనం మన రొటేరియన్స్ వాళ్ళ ముందర మనం, ఎందుకంటే చారిటీ బిగిన్స్ అట్ హోమ్ అంటారు. సో అందుకు ఫస్ట్ మన రొటేరియన్స్ వాళ్ళ స్పౌసెస్ ని మన మెంబర్గా చేరిస్తే తర్వాత మెల్లిమెల్లిగా అది వ్యాపించి మిగతా వాళ్ళు మళ్ళీ ఇంకో నలుగురు తీసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ only financial commitment, only subscription వరకు ఉంటుంది. అది మటుకు మరి వాళ్ళు భరించాల్సి వస్తుంది. అది ఎక్కువ లేదు. సో అది భరిస్తే వాళ్ళు తప్పకుండా మిగతా అన్ని కూడా క్లబ్ మెంబర్లు ఎవరైతే రొటేరియన్స్ ఉన్నారో వాళ్ళే దాన్ని చూసుకుని క్లబ్ నడిపే అడ్మినిస్ట్రేటివ్ ఖర్చులు లేకుండా చూసుకోవచ్చు.
మరి ఈరోజు మరి పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అయినటువంటి టివిఆర్ మూర్తి గారు మన Kila Kila Channel ద్వారా రోటరీ సభ్యులకు తన సందేశాన్ని, తన అనుభవాల్ని, మరి భవిష్యత్తులో స్త్రీలు కూడా రొటేరియన్స్ గా మారేటువంటి దానికి ఏ అవకాశాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని సంపూర్ణంగా తెలియజేశారు. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.
నమస్కారం.